హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. నేనైతే ఒక టెంపుల్కి అయితే వెళ్దామని స్టార్ట్ అవుతున్నాను. బస్సులో అయితే ఉన్నాను అనమాట. క్లైమేట్ అయితే చల్లగా ఉంది. సో వర్షం అయితే పడి ఆగింది. సో యాక్చువల్గా ఈరోజు వీడియోస్ తీయటం కుదరదేమో, ఆదివారం కూడా మిస్ అయిపోతున్నాను అనుకున్నాను. బట్ 10:30 అయితే అయింది ఇప్పుడు టైం అయితే. సో తగ్గింది కదా వెళ్దాం, ఇంకా బతికిస్తే అంతే అయిపోతుందని చెప్పేసి అయితే స్టార్ట్ అయ్యాను అనమాట. ఆల్రెడీ ఈ టెంపుల్కి అయితే నేను ఇప్పటికి 2-3 సార్లు వచ్చి ఫెయిల్ అయ్యి వెనక్కి అయితే వెళ్ళిపోయాను. మీకు ఆల్రెడీ ఒకసారి ఒక వీడియోలో కూడా షేర్ చేశాను, ఒక 3 మంత్స్ బ్యాక్ అయితే. అక్కడ కొన్ని వందల కోతులు అయితే ఉన్నాయన్నమాట. సో దానివల్ల ఇంకోసారి వద్దాం ఇంకోసారి వద్దామని వెనక్కి అయితే వెళ్ళిపోయాను. ఇంకా ఈ రోజు అయితే చూద్దాం ఈ రోజు లక్ ఎలా ఉందో అనుకుంటా అయితే అక్కడికి వచ్చాము. గుడి దగ్గరికి వచ్చేసరికి మనకి ఎప్పుడు ఏ వీడియోస్ కోసం ఎక్కడికి వెళ్ళినా కానీ తోకలెళ్ళే ఆడపిల్లలు మగపిల్లలు చిన్నపిల్లలు అయితే ఎవరు మేడం ఎవరు ఆంటీ అంటూ వెనక మళ్ళీ తిరుగుతూ వస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళని అయితే యూస్ చేసుకుని కొంచెం ఒక్కొక్కసారి లిటిల్ బిట్ వీడియో అయితే తీయమని చెప్తానమాట. సో ఇక్కడ కోతులు ఉంటాయి కాబట్టి ఒక హెల్ప్ కోసం అయితే ఒక మగపిల్లోడైతే ఒక సైకిల్ మీద ఎక్కడో పాపం పని మీద ఎక్కడికో బయటకు వెళ్తున్నాడు. ఆ బాబునైతే నాన్న కొంచెం నాకు తోడురా నాన్న, కొంచెం కోతులు ఉన్నాయేమో అని అంటే, లేవంటే ఈరోజు వెళ్ళండి అన్నాడు. పోన్లే లేకపోతే లేలేవు, నేను అక్కడ ఉన్నప్పుడు వస్తాయేమో ఎవరు ఉండరు కదా రమ్మంటే, సరే ఆంటీ వస్తానంటూ పాపం మా బాబు అయితే వస్తూ ఉన్నాడనమాట. మేము వెళ్ళే టైంకి అక్కడ ఒక ట్రాక్టర్ అయితే మరి కొత్తగా పూజ చేయించుకున్నట్టు కొత్త ట్రాక్టర్లా ఉంది. ఆ ట్రాక్టర్ పూజ చేయించి గుడి చుట్టూ రౌండ్లు అయితే అటు ఇటు వేస్తున్నట్టున్నారు. మొత్తం కంప్లీట్ ఒక అడవి ఏరియాలో ఉన్న టైప్లో అయితే ఉంటుందన్నమాట. నాకైతే చాలా నచ్చింది అట్మాస్ఫియరు. సో ఇక్కడ ఒక ఆవిడ ఉంటే ఆ ట్రాక్టర్ తాలూకా ఆడ మనిషి నుంచున్నారేమో అని అనుకున్నాను నిజం చెప్పాలంటే. ఆవిడేమో నేను ఆ ట్రాక్టర్ తాలూకా మనిషి అని ఆవిడ అనుకుంటున్నారంట. తీరా చూస్తే ఆ గుడిలో పంతులు గారి వాళ్ళ అమ్మగారంట ఆవిడ. యాక్చువల్గా ఆ రోజు పంతులు గారు ఏదో పని మీద ఊరు వెళ్ళేసరికి వాళ్ళ అమ్మగారు అయితే వచ్చి కాసేపు కూర్చుని గుడి తీసి వెళ్దాం దీపం పెట్టని అయితే వచ్చారంట. రిటర్న్ వెళ్ళిపోబోతున్నారు. సరే అమ్మ దూరం నుంచి వచ్చానంటున్నావు కదా ఆడపిల్లవి, పద తాళం తీస్తాను దండం పెట్టుకుంది కానీ అని చెప్పేసి ఆవిడైతే పాప మళ్ళీ వచ్చారు. ఇంకా బాబు అయితే కొంచెం లెక్క నేను వీడియో తీస్తానని చెప్పేసి ఫోన్ కూడా తీసుకుని కొంచెం వీడియో అయితే చిన్న క్లిప్ తీశాడు. అసలు అట్మాస్ఫియర్ అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది నిజంగా. ఒక చాలా ప్రశాంతంగా, అందులో వర్షం వచ్చి తగ్గిందేమో, చల్లటి గాలి ఆ చెట్ల మధ్య. కాకపోతే ఏ మూల నుంచి ఏ కోత వచ్చి మీద పడిద్దో అని టెన్షన్ అయితే ఉంది, పీస్ఫుల్ అయితే లేదు. కాకపోతే ఆంటీ ఉన్నారు, ఆ పంతులు గారు వాళ్ళ అమ్మగారు ఉన్నారు, ఈ బాబు ఉన్నాడు కాబట్టి కొంచెం ధైర్యంగా ఉన్నాను తప్ప లేకపోతే సచ్చే భయం అనమాట నాకు. అక్కడ వినాయకుడి విగ్రహం ఉంటే అక్కడైతే దండం పెట్టుకున్నాను. ఇంకా తర్వాత బాబునైతే సరే నాన్న నువ్వు వెళ్ళిపోలే ఇంకా ఫోన్ నాకు ఇచ్చేసి అని చెప్పేసేసి ఆ బాబుకైతే thanks చెప్పాను. ఇంకా సరే ఆంటీ నన్ను రమ్మని తీయమన్నా తీస్తాను, ప్రాబ్లం ఏం లేదు అన్నాడు. తనకు కూడా కొంచెం ఫన్నీగా అయితే అనిపించినట్టుంది వీడియో తీయటం ఇదంతా కూడా చూడటం అయితే. పని ఇబ్బంది పెట్టడం ఎందుకులే ఇంకా నేను తీసుకుందామని తనైతే పంపించేసి పైకి ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ అయితే చూసుకుంటూ వస్తున్నాను. ఇది వెంకటేశ్వర స్వామి గుడి అనమాట. 600 సంవత్సరాల క్రితం దేవుడు ఇక్కడ వెలిశాడంటే అంత చరిత్ర గలది. సో చాలామంది అనుకున్నట్టు అవుతాయి అని చెప్పేసి ఈ చుట్టుపక్కల దాదాపు 100-200 కిలోమీటర్స్ వాళ్ళు కూడా ఇక్కడి వరకు వచ్చి మొక్కుకుని అయితే వెళ్తూ ఉంటారంట. కాకపోతే ఈ కోతులకి భయపడి లోపలికి రావడం కొంచెం కష్టం వల్లే చాలామంది కొంచెం దడుస్తూ ఉంటారు తప్ప చాలా ఫేమస్ అంటే ఫేమస్ వెలిసిన స్వామి కాబట్టి నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ అట్మాస్ఫియర్ నచ్చింది, దేవుడి సంగతి పక్కన పెట్టి. అంత పెద్ద భక్తురాన్ని కాదు, అంత పెద్ద పూజలేం కాదు, కాకపోతే వీడియోస్ కోసం విజిట్ చేసి వెంకటేశ్వర స్వామిని అయితే కులదైవం వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నానన్న హ్యాపీనెస్ అయితే కొంచెం చాలా అయితే అనిపించింది. పీస్ఫుల్గా ఆవిడైతే పేరుతో గోత్రంతో పూజ కూడా చేశారు. ఆవిడ పాపం బద్దకిచ్చకుండా ఆడపిల్ల వచ్చిందని వర్షానికి పూలన్నీ రాలిపోయి చాలా అందంగా అయితే అనిపించినాయి. అబ్బా ఎంత బాగున్నాయి కదా అని అవన్నీ కూడా వీడియో తీస్తుంటే అమ్మ రామ హారతి తీసుకుంది కానీ ఆవిడే పిలిచారు. సో అప్పుడైతే ఇంక వెళ్ళాను అనమాట. ఈలోపు ఒకటి రెండు కోతులు అయితే వచ్చినాయి, అమ్మో అనుకున్నాను. బట్ అయినా దగ్గరికి అయితే రాలా, అటు ఇటు ఏదో కాయలు దొరికినట్టున్నాయి, తింటూ అయితే వెళ్ళిపోయినాయి. వీడియోలో మీకు కనిపిస్తుంది లేదో నాకు తెలియదు కానీ చూసారు కదా దేవుడు ఎంత చక్కగా అయితే ఉన్నాడో. ఇదైతే మీతో పర్సనల్ బ్లాగ్లో షేర్ చేసుకుంటున్నాను. Please watch it. Thank you. Subscribe.